శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. జై వాసవి, జై జై వాసవి. ఈ సంవత్సరము మన శ్రీ విద్యాపీఠం శాలిగ్రామ మఠ సంయుక్త ఆధ్వర్యంలో చాతుర్మాస్య దీక్ష కార్యక్రమాన్ని మన తెనాల్లోనే చేయాలని సంకల్పం చేయటం జరిగింది. భక్తుల యొక్క అభిష్ట మేర కొరకు మన తెనాల్లోనే అర్ధ చాతుర్మాస్యాన్ని చేయాలని సంకల్పం చేశాము. ఆ సంకల్పానికి పరదేవత సద్గురుదేవులు విశేషమైన అనుగ్రహాన్ని ఇవ్వటం జరిగింది. సద్గురు యొక్క కృప చాలా అపారమైనది. గురు పౌర్ణమి నాడు నుండి భాద్రపద శుద్ధ పౌర్ణమి వరకు రెండు మాసాలని పురస్కరించుకొని మనం చాతుర్మాస్యము తెనాలిలో the Tenali commission merchant association భవనంలో చేస్తున్నాము. గంగానమ్మపేటలో బ్యాంక్ ఆఫ్ ఇండియా పైన అనమాట. ఇక్కడ ప్రతినిత్యం కూడా చాతుర్మాస్య దీక్షలో ఏ ఏ అర్చనాది కైంకర్యాలు, విశేషంగా చంద్రమౌళేశ్వర ఆరాధన, అలాగే పదివేల శాలగ్రామాలకి ఆరాధన, వాటితో పాటు విశేషమైన పర్వదినాల్లో విశేషమైన ఉత్సవాలు, ఆధ్యాత్మిక గురువులు చే అలాగే సాధు మహాత్ములచే ప్రవచన కార్యక్రమం, ఈ అరవై రోజుల పాటు అఖండ నామ సంకీర్తన, అలాగే అనేకమైన ప్రాంతాల నుండి అనేకమైన గ్రామాల నుండి తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య ప్రాజెక్ట్ తరపున గెడ్డిపాటి శ్రీనివాస్ గారి యొక్క అధ్యక్షతతో ఈ నామ సంకీర్తన కార్యక్రమం చేస్తున్నాము. అలాగే ప్రతినిత్యం కూడా అల్పాహారము, అన్నప్రసాదము, అలాగే సాయంత్రం అల్పాహార అన్నప్రసాదాన్ని కూడా ఉంటుంది. విశేషంగా లక్ష గౌరీ అర్చన, అలాగే లక్ష దూర్వార్చన, లక్ష బిల్వార్చన, అలాగే విశేషమైన అభిషేకాలు, కృష్ణాష్టమికి ఐదు వందల రకాల నివేదన స్వామివారికి చేయటం జరుగుతుంది. అలాగే గణపతి నవరాత్రి ఉత్సవాలు, అలాగే మంగళగౌరి ఉత్సవాలు, అలాగే శ్రావణ పౌర్ణమి ఉత్సవము, శ్రావణ సోమవారం నాడు చంద్రమౌళేశ్వర స్వామి వారికి విశేషమైన అర్చన కైంకర్యాలు, అలాగే ఆధ్యాత్మిక గురువులచే ఆధ్యాత్మిక పండితులచే ప్రవచన కార్యక్రమం, విశేషముగా శ్రీనివాస కళ్యాణము మొదలగు విశేషమైన కార్యక్రమాలన్నీ కూడా the Tenali commission merchant association భవనంలో చేస్తున్నాము. The Tenali commission merchant association వారి యొక్క సౌజన్యంతో ఈ యొక్క చాతుర్మాస్యాన్ని మనకి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ చాతుర్మాస్య వ్రతంలో పాల్గొని సద్గురుని యొక్క దివ్య అనుగ్రహం, జగన్మాత యొక్క దివ్య ఆశీర్వచనము, తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా తెలియచేస్తున్నాం. హరి ఓం తత్సత్. శ్రీమాత్రే నమః.